మూడవదిగా, దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరిచాడా? అసలు దేవుడు మనుష్య హృదయాలు కఠినపరుస్తాడా? ఈ పదాన్ని మనం నేర్చుకుందాం. దేవుడే మనల్ని కఠినపరుస్తాడా? దేవుడే ఫరోను కఠినపరిచి, దేవుడే ఫరోను కఠినపరిచి, దేవుడే ఫరో మాట వినకుండా చేసి, దేవుడే ఫరోని హృదయ కాఠిన్యతకు అప్పగించి దేవుడు శిక్ష వేయడం ఏంటి? ఇది ఎక్కడ గొడవ? ఫర్ ఎగ్జాంపుల్, నేను కరుణ్ కుమార్ గారికి 10,000 ఇచ్చాను. 10,000 ఇచ్చి అయినా ఇంట్లో పెట్టాడు. నేను ఇంటికి వెళ్ళి ఆ డబ్బులు తీసేసి జోబీలో పెట్టుకుని 10,000 10,000 అంటున్నాను. పాపం ఆయన ఎక్కడి నుంచి పట్టుకొస్తాడు ఇప్పుడు? తేలడు కదా. ఎందుకని? ఆ డబ్బులు ఎక్కడున్నాయి? తప్పు నాదే. ఎందుకని నేనే ఆ డబ్బును ఏం చేశాను? దొంగతనం చేశాను. మరి దేవుడి గుణం కూడా ఇక్కడ ఇలాగే ఉన్నది కదా. అదేంటి మరి దేవుడే కఠినపరిచి దేవుడి శిక్ష వేయడం ఏంటి? ఒక మర్మం చెప్తున్నాను, ప్రభు మనతో మాట్లాడునుగాక. దేవుడు ఎప్పుడు కూడా మనుషుల హృదయాలను కఠినపరచడు, కానీ కఠినత్వానికి అప్పగిస్తాడు. దేవునికి స్తోత్రం. నిర్గమకాండం 3వ అధ్యాయం, నిర్గమకాండం 3వ అధ్యాయము 19వ వచనం చదవండి. ఐగుప్తు రాజు మహాబలముతో వచ్చి మిమ్ము పోనీయడని తలపైకెత్తండి. విషయం ఏంటి చెప్పనా? ఫరో ఏం చేస్తాడో దేవుని సార్వభౌమాధికారంలో ముందే ఎరిగినవాడు కనుక, ఫరో యొక్క లక్షణం ఏంటో ముందే ఎరిగినవాడు గనుక, నీ స్వభావాన్ని బట్టి, అదే ఫరో యొక్క స్వభావాన్ని బట్టి దేవుడు ఫరోకు అప్పగించాడు. ఎప్పుడు కూడా దేవుడు నువ్వు వ్యభిచారము చేయాలి అని అనుకుంటే దేవుడు హెచ్చరిస్తాడు, కానీ ఆపడు. నువ్వు దొంగతనం చేయాలనుకుంటే చేయొద్దు అని హెచ్చరిస్తాడు, కానీ ఆపడు. నువ్వు హత్య చేయాలనుకుంటే చెయ్యొద్దు అని హెచ్చరిస్తాడు, కానీ దేవుడు ఆపడు. ఫరో కఠినపరుచుకుంటాడు అని దేవుడికి తెలుసు. అయినా నాకు పంపరా బాబు ఓ అవకాశం ఇచ్చాడు, కానీ హృదయ కాఠిన్యానికి దేవుడు అప్పగించలేదు. హృదయము కఠినమైంది కనుక ఫరో హృదయము దేవునికి తెలుసు గనక దేవుడు కఠినత్వానికి అప్పగించాడు. కానీ ఫరో హృదయాన్ని దేవుడు ఎప్పటికీ కూడా కఠినము. దేవుడు మానవ హృదయాన్ని ఎప్పుడు కూడా కఠిన పరచడు. మనుష్యులు మాత్రమే కఠినపరచుకుంటాడు. We are made out of free will. స్వయం సంపత్తితో, స్వయం చిత్తముతో మనము సృష్టించబడ్డాం. మనం సొంతంగా ఆలోచించే ఓ మనస్సును చేత మనం చేయబడ్డాం. జంతువుకి మానవుడికున్న తేడా ఏంటంటే అది మనకి ఫ్రీ will ఉంది, స్వచ్ఛత్వం ఉంది, సొంత ఇష్టం ఉంది. కానీ జంతువుకి అది లేదు. మనం సొంతంగా ఆలోచించగలం, కానీ జంతువు సొంతంగా ఆలోచన చేయలేదు. మనకి జంతువుకి తేడా అదే. కనుక ఈ మాట కనుక ఎప్పుడన్నా ఫరో హృదయాన్ని కఠినపరచాడా అంటే ఫరో కఠినపరుచుకున్నాడు కనుక దేవుడు అతన్ని కఠినత్వానికి అప్పగించాడు. అర్థమైందా? Any doubts? ప్రభు ఈ క్లాసును మన వెనుకల్లో బహుగా దీవించునుగాక. ఆమేన్. మీరు.